ఫ్రెండ్స్, ఒత్తులు చేసుకుంటాం కదా దేవుడికైతే, కొనుక్కొని రాకుండా పత్తితోనే డైరెక్ట్ అక్కడే చేసుకొని దేవుడి దీపం పెడతాం అన్నమాట. ఒరిజినల్ పత్తితోన ఒరిజినల్ ఒత్తులు చేస్తాము చేత్తోన.
అండ్ అందరికీ నమస్తే, welcome back to Suman Shivani vlogs. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అదే హ్యాపీ శ్రీరామనవమి అను.
హ్యాపీ శ్రీరామ నవమి.
శ్రీరామ నవమి.
పెద్దమ్మ దేవుడి కోసం నైవేద్యం తయారు చేస్తుంది.
హ్యాపీ శ్రీరామ నవమి అందరికీ జై శ్రీరామ్.
హ్యాపీ శ్రీరామ నవమి అందరికీ జై శ్రీరామ్.
అద్దెగాడు ఫెస్టివల్ అని ఈరోజు తొందరగా లేచిండు, స్నానం చేసిండు, మంచిగా నామం పెట్టుకున్నాడు. పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో దేవుని రూమ్ చాలా అంటే చాలా అందంగా తయారైంది. అసలు ఎంత బాగా దీపం ముట్టించింది చూడండి ఫ్రెండ్స్ మా పెద్దమ్మ. అందరు మొక్కుకోండి. ఈరోజు స్వీట్ వచ్చేసి పానకము, అలాగే సిరాపురి. కళ్యాణం గురించి గుడికి వెళ్ళామని చెప్పాం కదా ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది రష్ ఉన్నారో. అసలు ఎండ కొడుతుంది, లోపల కూర్చుందామంటే మొత్తం నిండిపోయారు జనాలు, బయట కూడా నిండిర్రు. ఇక వెళ్ళలేదు కళ్యాణానికి.
ఫ్రెండ్స్, గుడికి అయితే పోయి వచ్చినాము. మస్తు అంటే అసలు ఎంతమంది అంటే అంతమంది రష్ ఉన్నారు. ఇంకా కళ్యాణం కాలేదు. మేము పోయి నార్మల్గా దర్శనం చేసుకుని అయితే వచ్చినాము. ఇంకా కళ్యాణం కానికి చాలా టైం, కాకపోతే అక్కడ నిలబడడానికి ప్లేస్ లేదు. అయినా కానీ వెళ్తూ దర్శనం చేసుకుని వచ్చినాము. సో ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నానని చూస్తున్నారా? నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇప్పుడు ఎయిట్ మంత్స్ అనమాట. ఇంకా మా వాళ్ళ ఇంటికి వెళ్తాను, డెలివరీకి అక్కడే ఉంటా. తప్పకుండా అందరూ వ్లాగ్స్ చూస్తూ ఉండండి, కంటిన్యూగా వ్లాగ్స్ పెడతా. ఫ్రెండ్స్, మొత్తానికైతే శ్రీరామనవమికి నవమి రోజు పూజ ఇంట్లో అయిపోయింది. గుడికి కూడా వెళ్ళేసి వచ్చినాము. చాలా మంచి దర్శనం అయింది. వెంకటేశ్వర స్వామి గుడిలో సీతారాముల కళ్యాణం జరిగింది.
శ్రీరామనవమి రోజు స్పెషల్ ఏంటంటే ఇంట్లో దొండకాయ ఫ్రై, నెక్స్ట్ వచ్చేసి స్వీట్, దాని తర్వాత పెరుగు, నెక్స్ట్ వేడివేడి అన్నం. సూపర్ కదా.
సో ఫ్రెండ్స్, ఇంకా కళ్యాణం కానట్టుంది. టైం వచ్చేసి వన్ అవుతుంది. ఇప్పుడే కళ్యాణం అయిపోయినట్టుంది. అందరు ప్రసాదాలు తీసుకుంటారు. ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది అనమాట. అందుకే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది. కానీ ఎండ మాత్రం విపరీతంగా ఉంది. వెళ్ళి దర్శనం చేసుకుందామంటే ఆల్రెడీ వెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చినాము. ఇప్పుడు మాత్రం కళ్యాణం అయిపోయి కళ్యాణం అయిపోయినాక వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, భోజనాలు చేసే వాళ్ళు భోజనాలు చేస్తున్నారు. సో ఇలా అయితే జరిగింది ఇక్కడ గుడిలో. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇంకా మంత్రాలు వినిపిస్తున్నట్టున్నాయి, పాటలు గిట్లా. పక్కనే గుడి, చాలా అంటే చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి గుడి. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే మరీ మరీ వీడియోస్ అన్నీ మళ్ళీ వీడియోస్ అన్నీ మీకు తప్పకుండా రీచ్ అవుతుంది నోటిఫికేషన్ ద్వారా. అందుకే వీడియోస్ చూస్తూ షేర్ చేస్తూ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిన్న మొన్న పెట్టిన వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మంచి వ్యూస్ వచ్చినాయి, మంచి కామెంట్స్ వచ్చినాయి, అలాగే చాలామంది కూడా షేర్ చేసుకున్నారు. ఇప్పుడు పెట్టే వీడియోస్ కూడా ఇంతకుముందు ఇప్పట్లానే మంచి మంచి వీడియోస్ పెడతాము, మంచి మంచి వీడియోస్ చేస్తాము. ఆ వీడియోస్కి కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే వీడియోలు మీ దాకా చేరుకుంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా దగ్గర అయితే శ్రీరామనవమి చాలా బాగా జరిగింది. ఇంకా మొత్తం అంతా ఆట కూడా అలానే జరుగుతుంది అనుకో, కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. గుడికి వచ్చినాక ప్రశాంతంగా ఉంది.
ఇక పండుగ స్పెషల్ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని దొండకాయ ఫ్రై, టమాటా చట్నీ వేసుకొని కలుపుకొని తింటుంటే ఆ టేస్టే వేరు. చాలా అంటే చాలా బాగుంది. అందరూ షాక్ అవుతున్నారా నేను లెఫ్ట్ అందులో లెఫ్ట్ హ్యాండ్తో తింటుంది ఏంది అని. ఎవరు టెన్షన్ పడకండి, నేను రైట్ హ్యాండ్తోనే తింటున్నా, కెమెరా కాబట్టి మీకు లెఫ్ట్లో కనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇదనమాట వ్లాగు. అందరూ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని సుమన్ శివాన్ సుమన్ శివాని వ్లాగ్స్ని. అలాగే పల్లె సందడి యూట్యూబ్ ఛానల్లో కూడా అతి త్వరలో షార్ట్ ఫిలిం రాబోతుంది. ఆ షార్ట్ ఫిలింని కూడా చూసి అందరు షేర్ చేయండి. చాలా అంటే చాలా sentimental short film. So friends, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Once again bye.